పుష్ప టూ రిలీజ్కు మరో అరవై ఏడు రోజులే ఉన్నప్పటికీ రిలీజ్ డేట్లో ఎలాంటి మార్పు జరిగే ఛాన్స్ లేకుండా బ్యాలెన్స్ షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ని డైరెక్టర్ సుకుమార్ పరుగు పెట్టిస్తున్నాడు. లాస్ట్ మినిట్లో పోస్ట్ పోన్ అవుతుందేమోనని ఆశతో కొన్ని మిడ్ రేంజ్ సినిమాలు ముందు జాగ్రత్త చర్యగా తమ సినిమాలను రెడీ చేసుకొని పెట్టుకుంటున్నారు మిగిలిన నిర్మాతలు. ఇక అసలు విషయానికి వస్తే దేవర ఓపెనింగ్స్ మాత్రం అదిరిపోయాయి. నిర్మాణ సంస్థ చెప్తున్న ప్రకారం ఎక్కువగా అనిపిస్తుంది. దేవర రిలీజ్ ముందు వరకు బాలీవుడ్లో పెద్ద క్రేజ్ లేదు. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. కానీ మొదటి రోజు టాక్ వచ్చాక మాత్రం కౌంటర్లో బుకింగ్స్ ద్వారా అమ్మకాలు భారీగా జరిగాయి. కానీ పుష్ప టూ మాత్రం అలా కాదు. ఈ సినిమాకు ముందు నుంచే నార్త్ సైడ్లో మంచి క్రేజ్ ఉంది. పుష్ప వన్ ఇచ్చిన హైపే నార్త్ ఆడియన్స్, అందులోనూ మాస్ ఆడియన్స్లో చాలా క్రేజ్ ఉంది. మంచి ప్రమోషన్స్, ట్రైలర్ కట్ పడితే నార్త్ ఆడియన్స్లో అంచనాలు ఇంకా పెరుగుతాయి. దీంతో నార్త్ మార్కెట్ నుంచి డేకు ఇరవై ఐదు కోట్ల పైగా కలెక్షన్ ఉండే ఛాన్స్ ఉంది. దేవరకు వచ్చిన రెస్పాన్స్ చూశాక పుష్ప టూ నిర్మాతలకు కాన్ఫిడెన్స్ ఇంకా పెరిగింది. అన్ని రైట్స్ కలిపి పుష్ప టూ టార్గెట్ వెయ్యి కోట్లకు పైగా ఉంటుందని భావిస్తున్నారు.